హాయ్ అండి, పీతలు అంటే ఇష్టమున్న వాళ్ళు ఇదిగోండి పీతలు అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఇవి లైవ్ చూసారా, అప్పుడే పట్టారు. అంటే వచ్చేటప్పుడు బోటులో నుండి డైరెక్ట్ వచ్చేటప్పుడు పడినవన్నమాట. శంఖంతోనే తెచ్చేసారు. ఒకరికి కొన్ని కావాలంటేను నేను తెప్పించాను అనమాట పీతలు. ఇవి వచ్చేసి పెద్ద సైజు కాదు, మీడియం అలాగే స్మాల్ అనమాట. మీరు నమ్ముతారో నమ్మరో కానీ పెద్దవి తొందరగా పాడైపోతాయి, చిన్నవి మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది, పాడవటానికి కొంచెం టైం పడుతుంది. అందులోని ఇది ముందు రోజు పడ్డవి కాదు కదా, వచ్చేటప్పుడు పడ్డాయి కాబట్టి అన్నీ లైవ్ బ్రతికే ఉన్నాయి, కదులుతున్నాయి. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుందో లేదో నేను వీడియో తీస్తున్నాను, బ్రతికే ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది. ఇంతకీ కేజీ ఎంత అని అంటున్నారు కదా, అనుకుంటూ ఉంటారు. సోది మొత్తం చెప్తుంది కానీ ఎంత అని చెప్పట్లేదు ఏంటని అనుకోవద్దు. ఇవి వచ్చేసి పెద్ద పీతలు వచ్చేసి కేజీ వచ్చేసి 200, ఇంక ఇది మీడియం కాబట్టి 150, చిన్నవి వచ్చేసి ఒక 100 అలా అనమాట. ఇదిగోండి చూసారా, అన్నీ కూడా ఈ 3 చుక్కలు ఉన్న పీతలే. ఇందులోని మగవి ఆడవి ఉంటాయి తెలుసా మీకు. మగ పీతల్లోని సన ఎక్కువ ఉండదు. చూసారా ఆ పీత ఎలా కదులుతుందో నీళ్ళు వేస్తూ ఉంటే. ఈ పీతలన్నీ అయితే ఇంకా అమ్మటానికి అయితే తెప్పించాను అనమాట. మనకి ఏమైనా కావాలంటే చెప్తే ఇలా ఇంటికైతే తెచ్చేస్తారు. మీలో ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, నేను నంబర్ ఇస్తాను. పచ్చి చేపలు కూడా నేను పంపిస్తున్నాను, అలాగే ఎండు చేపలు కావాలన్నా కూడా నేను పంపిస్తున్నాను అనమాట. మీకు ఏ చేపలు కావాలంటే ఆ చేపలు పంపిస్తూ ఉంటాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. వాడరేవండి మాది, వాడరేవు బీచ్ అనమాట, వాడరేవు డ్రై ఫిష్.